బిగ్ బాస్ హౌస్‌లో సూపర్ డూపర్ ఫిజికల్ టాస్క్‌లు అయితే నడుస్తున్నాయి. అయితే ఇదేదో మెగా చీఫ్‌గా ఉన్నప్పుడు ఆ బిగ్ బాస్ కంటెస్టెంట్స్‌కి పెట్టుంటే బాగుండేది. చిన్న చిన్న సూట్ కేసులు ఇచ్చి, లేదంటే ఫ్యామిలీ వీక్, ఆ తర్వాత చాలా తక్కువ టాస్క్‌లు పెట్టి సీజన్‌ని ఫ్లాప్ చేసేసారు. అది పక్కన పెడితే ఇక్కడ మ్యాటర్ ఏమైందంటే, ఇక్కడ ఒక ఫ్లాగ్ ఉంటుంది. అటువైపు ముగ్గురు, అటువైపు నలుగురు, ఇటువైపు అంటే ఏడుగురు అటు ఇటు ఉంటారన్నమాట. Divided by two. Okay. అయితే ఇటేమో నిఖిల్, విష్ణుప్రియ, ప్రేరణ అలాగే నబీల్ ఉంటారు. అటువైపు ఏమో ఆహ్, రోహిణి, గౌతమ్, అవినాష్ వీళ్ళు ఉంటారనమాట. అయితే ఇంకేమవుతుందంటే ఎప్పుడైతే బజర్ మోగుతుందో ఫస్ట్ ఎవరైతే వచ్చి ఆ ఫ్లాగ్ పట్టుకుంటారో ఆ ఫ్లాగ్ పట్టుకున్న వాళ్ళు ఒకళ్ళని ఆటలో నుంచి తీసేస్తారు. ఆ ఫ్లాగ్ కోసం వాళ్ళు లాక్కోవచ్చు అనమాట. ప్రాబ్లం లేదు. అయితే దీనిలో ఏమైందంటే ఫస్ట్ మూడు నాలుగు రౌండ్లు కూడా గౌతమే క్లీన్ స్వీప్ చేసేస్తాడు. మీకు గుర్తున్నట్టయితే గౌతమ్ మెగా చీఫ్ అయినప్పుడు ఒక టాస్క్ వస్తుంది. ఆ టాస్క్‌లో కూడా గౌతమ్ ఒక్క మణికంఠ తప్ప అన్ని చోట్ల కూడా గౌతమ్ తీసేసుకుంటూ వెళ్తాడు కదా! అయితే అది జరిగింది. అయితే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, సరే గౌతమ్ పక్కన పెట్టేస్తే ఫస్ట్ రౌండ్ ఏమో నబీల్‌ని, సెకండ్ రౌండ్ ప్రేరణని, థర్డ్ నిఖిల్‌ని కూడా తీసేస్తాడు. అయితే నిఖిల్ దాదాపుగా తనకి వేలు నొప్పితో విపరీతంగా ఆడుతున్నాడు. కనీసం ఒక్క సాకు కూడా చెప్పకుండా నిఖిల్ తన వంతు ప్రయత్నం తను చేస్తున్నాడు. అలాంటి నిఖిల్‌ని గౌతమ్ తీయకుండా ఉండుంటే బాగుండేది. అట్‌లీస్ట్ ఓట్ అప్పీలే కాబట్టి తను నార్మల్‌గా ఆడి మేబీ చివరి వరకు తనకి ఇచ్చి ఉండుంటే బాగుండేది. ఎందుకంటే అక్కడ అవినాష్ కూడా స్ట్రాంగ్ ప్లేయరే. హ్మ్. అలాగే మనం చెప్పాలంటే ఆహ్, నబీలు స్ట్రాంగ్ ప్లేయర్. నబీల్‌ని ఎందుకు తీసాడంటే స్ట్రాంగ్ ప్లేయర్ అని తీయలేదు. ఆల్రెడీ ఓట్ అప్పీల్ వచ్చింది కాబట్టి తీసేసానని చెప్తాడు. ప్రేరణకి అదే చెప్తాడు. మరి నిఖిల్‌ని ఎందుకు ఏమని చెప్తాడో చూడాలి.